బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ ద్వారా సత్యమైనటువంటి గురువు యొక్క స్వరూపము, బ్రహ్మనిష్ట అంటే ఏమిటి అనేటువంటి టాపిక్ గురించి లైవ్లో చెప్పిన విషయము తెలుగులో తెలుసుకుందాము. మీరందరికీ కూడా బేహద్ ఆనందంలో, బేహద్ సంతోషంగా, బేహద్ పరం శాంతిగా ఉన్నారు అని మేము భావిస్తూ ఉన్నాము. ఒక చిన్న విషయం, చిన్న కథ ద్వారా ఈరోజు మీ ముందు, అంటే గురువు యొక్క స్వరూపం ఏమిటి అనేది తెలుసుకోవాలి కదా. దీని గురించి అర్థం చేసుకోవటానికి ఒక రాజు తన కుమారుడిపై కొంచెం కోపం కలిగింది. అతన్ని రాజ్యం నుండి బహిష్కరించాడు. ఆ తర్వాత కుమారుడు అనేక ప్రదేశాల్లో తిరుగుతూ భిక్షాటన చేస్తూ ఉంటాడు. మరియు రాజ్యంలో కూడా, రాజు రాజ్యంలో ఉంటాడు, కొడుకు అనేక ప్రదేశాల్లో తిరుగుతూ భిక్షాటన చేస్తూ ఉన్నాడు. ఒకరోజు రాజుకి కొంచెం అనారోగ్యం కలిగింది. అప్పుడు మంత్రులందరూ సభలో కూడి రాజుగారికి చెప్తారు, రాజ్యం కోసం ఒక సక్సనర్గా తయారు చేయాలి అంటే మీ కుమారుణ్ణి తిరిగి పిలవాలి అని చెప్పారు. మంత్రుల సలహా విని రాజు తన కుమారుణ్ణి తిరిగి పిలవాలని నిర్ణయిస్తాడు. తర్వాత అతన్ని రాజ్యాన్ని నిర్వహించటానికి తయారు చేస్తాడు. మంత్రులు అందరూ వెళ్ళి కుమారుణ్ణి వెతుకుతారు. అతడు భిక్షాటన చేస్తూ ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటాడు కదా. అతన్ని కలిసిన వెంటనే చెప్తారు, మీ తండ్రి మిమ్మల్ని తీసుకుని రమ్మని పంపాడు, మీ మధ్య సంబంధం చెడిపోయింది, దాన్ని సరిచెయ్యాలి అంటే మీరు మీ తండ్రి దగ్గరికి, రాజుగారి దగ్గరికి రావాలి. మిమ్మల్ని రాజ్యాభిషేకం రాజుగా చేయటానికి రాజ్యాభిషేకం చేసి తయారు చేస్తాము అని అన్నాడు అని అన్నారు మంత్రులు. అతడు సంతోషంగా ఒప్పుకున్నాడు. ఆ మాట వినగానే అతని కళ్ళల్లో మెరుపు వస్తుంది. అప్పుడు తను తాను సరి చేసుకుంటాడు. ఒకవేళ మరి వంగి భిక్షాటన చేస్తూ దుఃఖంలో ఉండి ఉండగా అతని శరీర భాష, హావభావాలు అన్నీ మారిపోతాయి. మంత్రులకు దిశ చూపిస్తూ రథం తయారు చేయండి, నేను ఫ్రెష్ అయి వస్తాను, తయారు అయ్యి వస్తాను అని చెప్పాడు. అంత ఆ మాటలు విన్నాక అక్కడ దుకాణదారులు అడుగుతారు, ఏమైంది నీలో ఇంత పరివర్తన వచ్చింది అని అడిగారు. అప్పుడు ఆ రాజకుమారుడు చెప్తాడు, నేను రాజకుమారుణ్ణి, నాకు తెలియదు, ఇప్పుడు తెలుసుకున్నాను, నేను రాజుగా మారబోతున్నాను అనుకున్నప్పుడు ఇలా దుఃఖంలో ఎందుకు ఉండాలి? భిక్షాటన చేసేవాడిని అనుకున్నప్పుడు దుఃఖంగా ఉండేవాడిని. ఇప్పుడు రాజు కుమారుడు అని తెలిసిన వెంటనే అతని వ్యవహారము, స్వభావము, వాక్కు అన్నీ మారిపోయాయి. ఈ చిన్న కథ ద్వారా మీకేం తెలుస్తుంది, ఏమర్థమైంది అంటే తానెవరో, ఎవరి బిడ్డనో, ఎక్కడి వాడినో అని తెలియటంతో రియలైజేషన్ అయ్యాడు. అదేవిధంగా మీ దగ్గర సత్యమైనటువంటి జ్ఞానం లభించినప్పుడు మీరు ఎవరి సంతానం, ఎక్కడి నుండి వచ్చారు, ఎందుకు వచ్చారు అని తెలిసినప్పుడు, అనుభవం అవుతున్నప్పుడు మీలో కూడా రియలైజేషన్ అవుతుంది, మీరు మీరే మారిపోతారు. పరమాత్మ సాధారణమైన వాడు కాదు, మీరందరూ పరమాత్మలు, సాధారణమైన వాళ్ళు కాదు. అనంతమైన చైతన్యం మూలం నుండి మీరు వచ్చారు. పరమాత్మ అనంత అంటే బేహద్దు, బేహద్దుకే బేహద్దు చైతన్యం మూల స్థానం నుండి వచ్చారు. మరి ఆయన యొక్క సంతానం నేను, ఆయన అంశ నాలో ఉన్నప్పుడు నేను ఈ మెటీరియలిస్ట్ భౌతిక ప్రపంచంలో అటాచ్మెంట్ ఎందుకు ఉండాలి? ఇక్కడ ఆసక్తి అన్నీ ముగిసిపోతాయి. పరమాత్మతోటి ఆధ్యాత్మిక జీవితంలో ప్రేమ అనేది పెరుగుతుంది. భౌతిక సంబంధాలు, ప్రపంచము, సంసారంతో ఆసక్తి ఆటోమేటిక్గానే సమాప్తం అవుతాయి. ఎందుకంటే భిక్షాటనకారుడు కాదు నేను, రాజకుమారుణ్ణి అని తెలిసిన వెంటనే అతని దుఃఖము, బాధ అంతా సమాప్తమైంది.
అలాగే చూడండి, అర్జునుడు కూడా కృష్ణ పరమాత్మ శోకం ఎందుకు అని అడగలేదు. ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడగల. జ్ఞాన అవస్థలో ఉన్నావా అని అడిగాడు. అర్జునుడు నష్టో మోహ స్మృతి లబ్ధ అని చెప్పాడు. అజ్ఞానంలో ఉన్నప్పుడే దుఃఖం వస్తుంది. మీరు బ్రహ్మస్వరూపం అని తెలుసుకున్నప్పుడు పరమాత్మ నా తండ్రి, ఆల్మైటీ అథారిటీ, ఉన్నతోన్నత పరంధామ నివాసి, ఆయన యొక్క అంశ, ఆయన యొక్క పవరు, ఆయన యొక్క గుణాలు నా లోపల ఉన్నాయి. నేను అనంతమైన చైతన్య శక్తిని, నా లోపల అనంత అనంత సూర్యుళ్ళ ప్రకాశము ఉన్నది అని తెలుసుకున్నప్పుడు, రియలైజ్ అయినప్పుడు మీరు ఆటోమేటిక్గా ఈ స్థూల ప్రపంచం నుండి డిటాచ్ అయిపోతారు. ఇదే super knowledge. Knowledge is light, knowledge is might, knowledge is power. జ్ఞానం యొక్క శక్తి. ఇది తెలుసుకుంటే మీలో మహాపరివర్తన అనేది తీసుకువస్తుంది. దుఃఖంలో శోకంలో పడినప్పుడు, మాయాజాలంలో చిక్కుకున్నప్పుడు మీరు ఈ కథను గుర్తు తెచ్చుకోండి. నేను ఎవరిని? పరమాత్మ ఎవరు? సర్వశక్తి సాగరుని యొక్క అంశాలైతే దుఃఖ పడతారా? మన సంబంధాలను సరిచేయాలని కోరుకుంటాం, కానీ పరమాత్మతో సంబంధాన్ని సరిచేయలేరు. దీనిపై లోతు చింతన చేయండి. అప్పుడు జ్ఞాన స్వరూపంలో మీరు ప్రవేశించగలుగుతారు. పరివర్తన వస్తుంది. ఆ పరివర్తన నుంచి పరమ ఆనందం లభిస్తుంది. ఆనందమే పరమానందమే మన లక్ష్యం. పరం శాంతియే మన లక్ష్యం. పరివర్తనయే మన లక్ష్యం. దీనికోసమే భూమిపైన వచ్చినప్పుడు మనము పరమానందం, నిత్యానందం, నిజానందం అని చెప్పుకుంటూ ఉంటాం. మరి సత్యమైన గురువు యొక్క స్వరూపం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. దీనికి సంబంధించిన చర్చ ఈరోజు. సత్యమైన గురువు ఎలా ఉంటారు, ఆయన ఎలా గుర్తించాలి? మొదటిసారిగా ఎవరైతే ఈ యొక్క వీడియో వింటున్నారో వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్లు బాపూజీ తెలుగులో అనువదింప చేసి అప్లోడ్ చేయిస్తున్నటువంటి చేయించి నటువంటి యూట్యూబ్ ద్వారా మీకు లింక్ అనేది వస్తూ ఉంటున్నాయి. మీ గురువు భౌతికంలో చిక్కుకొని మిమ్మల్ని కూడా చిక్కించేవాడుగా ఉన్నాడా? సత్యంగా ఉన్నాడా? ఇక్కడ సత్యమైనటువంటి గురు స్వరూపం అని చెప్పుకున్నాం. వివేక చూడామణిలో కూడా మనం కొన్ని విషయాలు సత్యమైన సద్గురువు యొక్క స్వరూపము బ్రహ్మనిష్ట అని చెప్పుకున్నాము. మరి బ్రహ్మనిష్ట అంటే ఏంటి? భలే ఇది కఠినంగా అనిపించవచ్చు, కానీ అర్థం చాలా తేలికే. ఈ యొక్క బ్రహ్మనిష్ట దీని యొక్క లోతుల్లోకి వెళ్తే సరళంగా ఆధ్యాత్మిక శక్తితో సమా మనం గ్రహించగలుగుతాం, నేర్చుకోగలుగుతాం. ఇక్కడ రెండు పదాలు శ్రోతి, బ్రహ్మనిష్ట, రెండిటిలో కూడా పూర్తిగా గురుతత్వం దాగి ఉంది. అంటే శాస్త్రాలను విన్నవాడు కాదు. ఎంతమంది గురువులు శాస్త్రాలు చెప్తూ ఉన్నారు, గోళ్ళు పెంచుకొని కూర్చొని ఉన్నారు. కానీ మొదటిసారిగా వస్తున్న వారు ఇది అర్థం చేసుకోవటం లేదు. శాస్త్రాలు ఇచ్చినటువంటి జ్ఞానంను బాపూజీ బేహద్దుగా చెప్తున్నారు. బాపూజీ చెప్పేటువంటి జ్ఞానం వేద శాస్త్రాల్లో ఎక్కడా లేదు. ఇచ్చిన జ్ఞానాన్ని మనం సముపార్జించుకొని బేహద్దులోకి వెళ్ళాలి అంటే వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తుల సారాంశం తెలుసుకొని బేహద్దు జ్ఞానంలోకి వెళ్ళాలి. జ్ఞా జ్ఞానము అనేది ఒక భండారం లాంటిది. భండార అంటే నిధి నిక్షేపం లాంటిది. కేవలం వింటే సరిపోదు, విన్నంత మాత్రాన ఫలితము రాదు. మేము ఎంతగా లోపల లోపలికి తీసుకొని ఉంటామో అంతగా జీవిస్తూ ఉంటాం. ఈ యొక్క జ్ఞానము వ్యవహారంలోనూ సంస్కారాల్లోనూ తీసుకొని రావటం చాలా ముఖ్యం. ఎందుకు అంటే ఈ జీవితం అంతిమ సమయం, లాస్ట్ జన్మ, లాస్ట్ జన్మలో ఉన్నాము. భలే మందిరాలు, కీర్తనలు వంటి ప్రతి చోట కూడా భక్తి చేస్తూ ఉన్నా అక్కడ గతి మాత్రమే, ముక్తి మాత్రమే లభిస్తుంది. అది కూడా ఇప్పటి వరకు లేనే లేదు. కానీ శృతి అంటే శాస్త్రాలను విన్నాడు, కానీ జీవితంలో ధారణ చేయలేదు.
మీ గురువులో ఇది ఉండాలి. అంటే జీవితంలో తను ధారణ చేసి బ్రహ్మనిష్ఠా స్వరూపంగా ఉంటే మీకు దాని యొక్క ప్రేరణ లభిస్తుంది, పవరు వస్తుంది. గురువులు బోధ గురువులు బాధ గురువులుగా ఉన్నారా? గురువు వేషంలో సైతాన్లాగా ఉన్నారా? ఆలోచించుకోండి మీరు. జ్ఞానమే ప్రతి ఒక్క దానికి గుర్తింపు. అంటే చెప్తారు కదా, జ్ఞాని హీ బాప్కి పేచాన్ హై అని. ఎవరు ఎంత జ్ఞానం చెప్తారో అంత ఉన్నతమైన వాళ్ళు. వారి యొక్క వాణిలో కూడా రియలైజేషన్ కనిపిస్తూ ఉంటుంది. బాపూజీ జ్ఞానము వినండి ఒకసారి, మీరే ఫీల్ అవుతారు. ప్రేరణ కూడా మీకు లభిస్తుంది. శృతి అంటే వేదాలు ఉపనిషత్తులు కాకుండా అనుభవ జ్ఞానము ఇక్కడ ముఖ్యం. సత్యమైనటువంటి సద్గురు భావాన్ని మీలో కూడా అర్థం చేసుకోగలుగుతారు. బాపూజీ వీడియోలను ఓపెన్ చేయండి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ఉన్నాయి, హిందీ ఛానల్లో డైరెక్ట్గా కూడా వినొచ్చు. మేము ఒక ప్లేలిస్ట్లో బాపూజీ హిందీ, దాని తర్వాత తెలుగు, ఇది కూడా మేము కలిపి వీడియో చేసి అప్లోడు చేశాము. ఆ ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయి. జ్ఞానం వినండి. అనుభవ జ్ఞానం అయితే మీరు కూడా అనుభవాన్ని పొందగలుగుతారు. ప్రాక్టీస్లో ఉంటేనే భాగ్యవంతులు అవుతారు. మాయాజాలంలో ఇరుక్కుంటే చింతన పడతారు, బాధపడతారు. శృతి అంటే జ్ఞానం, గురు పరంపర నుంచి వచ్చినది. మనస్సు పెట్టి వినాలి. ఋషివాణి అనుభవము ఆత్మానుభూతి నుంచి మాట్లాడతారు. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ శృతి అంటే బ్రహ్మనిష్ట అంటే అర్థం గురు పరంపర నుంచి వస్తున్నటువంటి జ్ఞానము అని తన అనుభవంతో చెప్తున్న వింటున్న జ్ఞానము. జ్ఞానము అర్థం కాకపోతే పరిస్థితులు వచ్చినప్పుడు శోకంలోకి వెళ్ళిపోతారు, దుఃఖిగా అయిపోతారు, స్వయంని మర్చిపోయే మాయాజాలంలో ఇరుక్కుపోతూ ఉంటారు. చిక్కుకున్నటువంటి వాళ్ళంటే ఎదుట ఏ అయితే సంఘటనలు జరుగుతూ ఉంటాయో మునిగిపోతారు, ఆ భావావేశంలో కొట్టుకుపోతూ ఉంటారు, శోకంలో దుఃఖం బాధల్లో కొట్టుకుపోతూ ఉంటారు. కాబట్టి మీరు ఎవరో ఏంటో తెలుసుకోండి.
పూర్తిగా మనకు ఈ యొక్క సంబంధాల యొక్క విషయం కానీ రివైజ్ చేసుకుంటూ ఉండండి. ఏవైతే ఇక్కడ రిస్తాలు సంబంధాలు ఇంపార్టెంట్ అనుకుంటూ కూర్చుంటారో అక్కడ పరమాత్మతోటి రిస్తాను మీరు మర్చిపోతారు. అసలు ఈ యొక్క రిస్తాలు సంబంధాలు మీ వెంట వచ్చేవి కాదు. పరమాత్మతోటి సంబంధమే సదా మిమ్మల్ని ఉన్నత లోకాలకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. అందుకనే అర్థం చేసుకొని లో డీప్గా ఆలోచించాలి, మననం చెయ్యాలి. అప్పుడే మీరు జ్ఞాన స్వరూపంలోకి దిగ్గలుగుతూ ఉంటారు. మీ లోపల పరివర్తన అనేది వస్తుంది. ఈ పరివర్తన వచ్చినప్పుడే మిమ్మల్ని మీరు తెలుసుకోగలుగుతారు. అదే పరమానంద స్థితి అనేది మీకు లభిస్తుంది. మీ మూల లక్ష్యం కూడా అదే కదా. కాబట్టి సత్యమైనటువంటి గురువును అన్వేషించాలి. అసలు సత్యమైన శిష్యుడు ఉంటే గురువే వెతుక్కుంటూ వస్తారని కూడా పాయింట్ ఉంది కదా. అందుకని ఈ యొక్క విషయాన్ని ఇచ్చే వీడియోని లాస్ట్ వరకు మీరు చూడండి. ఏ గురువు అయితే మార్గదర్శన ఎక్కడి నుండి లభిస్తూ ఉంటుందో వాళ్ళే సత్యమైనటువంటి గురువు, మీకు అనుభవాన్ని ఇచ్చేవాడు. అదే గుర్తు అన్నమాట. బాపూజీ చెప్పేటువంటిది దివ్యమైనటువంటి జ్ఞానము పూర్తిగా గ్రహించండి, అర్థం చేసుకోండి, ఒకటికి పదిసార్లు వినండి. వినగా వినగా మీకు అర్థమవుతూ ఉంటుంది. జ్ఞానం ఒక భండారా ఓపెన్ చెయ్యండి. వేద పురాణాల ఉపనిషత్తుల యొక్క సారమును తెలుసుకోండి. అంతిమ స్టేజ్ ఇది. సద్విని మానవ జన్మను సద్వినియోగం చేసుకోండి. మరుజన్మ లేకుండా చూసుకోండి. మీరు పునః ముక్తి కాకుండా జీవన్ముక్తిని పొందండి. అచ్చా, పరం శాంతి. ఇక ఏదో కంఠస్థం చేసి గురువు చెప్పినట్టు అప్పుడప్పుడు అభ్యాసం చేస్తూ ఉంటే కాదు, మీరు ఏది విన్నా కూడా బేహద్ జ్ఞానంతో టాలీ చేసుకోవచ్చు. ప్రజలు చెప్తుంది ఏంటి, బాపూజీ చెప్తుంది ఏంటి గ్రహించండి. రియలైజేషన్ మీకు తెలుస్తుంది, అవ్వగలుగుతారు. ప్రేరణ కూడా మీకు లభిస్తూ ఉంటుంది. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి.